ఇట్లా ఆ మాంసమును ఉల్లిగడ్డలు మంచిగా కలిసిపోయేటట్టు దంచుకోవాలి. ఇగో చూస్తున్నారుగా, ఇట్లా అన్నమాట, మొత్తం కలిసిపోయింది మాంసమును ఉల్లిగడ్డలు. నమస్తే దోస్తులు, ఎట్లారో? మేమైతే సూపర్ కూడా. ఇవాళ అయితే మీ ముందుకు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చిన, అదేంటంటే కౌజు పిట్టల గుండ్లు. అంటే ఈ గుండ్లను ఎట్లా చేస్తారంటే వీటిని కోసి రోట్లు వేసి దాంతోపాటు ఉల్లిగడ్డ దానికి కావాల్సినవి అన్నీ వేసి దంచి లాస్ట్కు ఫైనల్గా ఒక మూకుడులో మంచిగా ఆయిల్లో మొత్తం ఫ్రై చేస్తారు అన్నమాట. సో అదేంది ఆ ప్రాసెస్ ఏదో ఇప్పుడు మీకు చూపించబోతున్నా. నాకు తెలిసి ఇది ఎవరు చూసి ఉండరు చాలా వరకు అయితే, ఇప్పుడు మాత్రం వండి చూపిస్తా. ఇది చాలా బాగా టేస్ట్ ఉంటాయి, వేరే లెవెల్ ఉంటుంది. మన one of the my favourite అన్నమాట. కూరతో కూడా బాగుంటుంది, కాకపోతే కూర కంటే గుండ్లు చేస్తే మాత్రం ఇంకా వేరే లెవెల్. సో ఇంకా ఆలస్యం ఎందుకు, స్టార్ట్ చేద్దాం.
గుండ్లు పెట్టి నాలుగైదు రాత్రిపూట ఒకదాని మీద ఒకటి పెట్టి తలకాయలు పెట్టుకునే పంటాయి.
దోస్తులు, బూరు బీకిన తర్వాత ఇట్లా కమరించుకోవాలి. సేమ్ నాటుకోలాగానే మనం నాటుకోడిని ఎట్లయితే మంట మీద కాపుతామో సేమ్ ఇలా కూడా ఇట్లా కాపాలి, ఎందుకంటే రోమాలు ఇట్లా పోవడానికి. సేమ్ నాటుకోడి ప్రాసెసే, అంటే క్లీన్ చేసేవరకు. తర్వాత వచ్చేసి కర్రీ అది వేరే ఉంటుంది, ఇది వేరే ఉంటుంది. మంటల్లో కమరించిన తర్వాత మంచిగా పసుపు పెట్టి అయితే రాక్కోవాలి. ఏమైనా ఉంటే పోతాయి అన్నమాట, రోమాలు కానీ ఇంకేమన్నా చెత్త చెదరం కానీ ఉంటే ఈ పసుపు కతోని కడగడం వల్ల మంచిగా పోద్ది అన్నమాట.
కొంచెం.
It liver. Next అయితే మంచిగా ముక్కలు కోసుకోవాలి, ముక్కలు ముక్కలుగా మంచిగా కడిగిన తర్వాత. సేమ్ నాటుకోడి ప్రాసెసే, ఇలా వెరైటీ ఏమి ఉండదు. మంచిగా పసుపు వేసి పేగులు తీసేసి మంచిగా కడుక్కున్న తర్వాత ముక్కలు ముక్కలు కోసుకొని రెడీ చేసుకోవడమే దంచడానికి.
మూడు కౌజు పిట్టలకు గాను ఇంత మాంసం వచ్చింది. దీన్ని మంచిగా రోట్లేసి దంచాలి, అన్నీ కలుపుకొని ఉల్లిగడ్డ, ఎల్లిపాయ, అల్లం ఇంకా కావాల్సిన అన్నీ వేసుకొని మంచిగా దంచాలన్నమాట. చూద్దాం అది ఎట్లనో. ముందైతే అల్లం ఎల్లిపాయలు వేసి దంచుకోవాలి మంచిగా.
షాకు లేదు పత్రిక లేదు.
అల్లం ఎల్లిపాయలు నూరిన తర్వాత కౌజుపిట్ట ముక్కలు వేసుకోవాలి రోట్ల. ఇక అల్లం ఎల్లిపాయలు ఎట్లా నూరినామో ఈ ముక్కల్ని కూడా అట్నే నూరుకోవాలి. దంచడమే రోట్లేసి ఈ మాంసం ముక్కల్ని వీలైనంత మెత్తగా దంచుకోవాలి. వీటి మాంసం లేతగా ఉంటుంది కాబట్టి మంచిగా దంగుతుంది అన్నమాట దంచే కొద్దీ. ఇది మెత్తగైన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇక ఉల్లిగడ్డలు కొంచెం పెద్ద సైజు ముక్కలైనా ఏం కాదు, ఎందుకంటే దంచుతాం కాబట్టి. ఇట్లా ఆ మాంసమును ఉల్లిగడ్డలు మంచిగా కలిసిపోయేటట్టు దంచుకోవాలి. ఇగో చూస్తున్నారుగా, ఇట్లా అన్నమాట. మొత్తం కలిసిపోయింది మాంసం ఉల్లిగడ్డలు. చూసినగా ఎంత మెత్తగా అయిందో. ఇప్పుడైతే మళ్ళీ పసుపు వేసుకోవాలి, తర్వాత కారం వేసుకోవాలి, ఉప్పు కూడా వేసుకోవాలి తర్వాత సరిపోయేంత. మళ్ళీ మొత్తం కలుపుతట్టు దంచుకోవడమే. తర్వాత గరం మసాలా వేసుకోవాలి సరిపోయేంత. తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి సరిపోయేంత. ఇక మళ్ళీ ఇవన్నీ కలుపుతట్టు దంచుకోవడమే.
ఇప్పుడు మొత్తం డైరెక్ట్గా గుండ్లు చేసుకోవడమే. ఇక మనకు కావాల్సినంత సైజు చేసుకుందాం. మామూలుగా అయితే చిన్న నిమ్మకాయ అంత చేసుకుంటాం మేమైతే. ఇక ఇట్లా చేసి గారెలు కాల్చినట్టు కాల్చడమే. దోస్తులు ఫస్ట్ అయితే నూనె పోసుకుందాం. దోస్తులు ఇక నూనె కాగిన తర్వాత ఆ గుండ్ల నూనెలు వేసుకుందాం. మంచిగా నూనెలు వేసుకొని గోలించుకోవడమే. ఇక వేరే లెవెల్ వస్తాయి, చూద్దాం. ఇక గుండ్లు నూనెలు వేసుకున్న తర్వాత ఒక పావు గంట అయితే మంచిగా ఉడకనియాలి నూనెలా, మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. మధ్యలో ఒకసారి మంచిగా కలుపుకోవాలి, అంటే తిరిగేయాలన్నమాట. అయినా దించుకోండి ఇక దింపే. దోస్తులు దోస్తులు మొత్తం అయిపోయింది ఇక దించుకొని టేస్ట్ చేసి చెప్తా ఎట్లున్నా అనేది. దింపే. దోస్తులు నోట్ల నీళ్ళు మంచిగా, ఇక ఆగలేను, తింటానా. స్మెల్ మాత్రం మంచిగా స్పైసీగా వస్తుంది.
రెండు వందలు రెండు వందలు రెండు వందలు దాటితే బిల్లు కడతారు అంటారు. అంతకంటే మనం కాదు, మనం ఇంట్లో అడగాలి, ఆ అడగాల్సి చెప్తాం.
ఆహా, వేరే లెవెల్.
దోస్తులు చూసిందిగా వీడియో, మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ వదలరు, ఇలాగే చేసుకొని తింటారు కూర అనుకోకుండా. సేమ్ ఇట్లా గుండ్లు చేసుకొని తింటారు అనమాట. నా మాట మీద ఒక్కసారి చేసుకొని చూడండి, వేరే లెవెల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా వీడియో. మా వీడియో ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, please subscribe Naa Abhilasha A to Z. Thank you.